హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మిహిమా. ఈరోజు వీడియోలో మనము బంగాళదుంప కుర్మా అనేది చపాతీలో కానీ, బిర్యానీలో కానీ, బగారా రైస్లో కానీ, రోటీల్లో కానీ చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని దానిలో సరిపడినంత ఆయిల్, ఆయిల్ అనేది మీ ఆప్షన్ అండి. చాలామంది తక్కువ వాడుతుంటారు, ఎక్కువ వాడుతుంటారు. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం అంత కరివేపాకు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత చెక్క లవంగాలు అనమాట, రెండు చెక్క ముక్కలు, రెండు లవంగ ముక్కలు వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయనైతే వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బారుగా కూడా కట్ చేసుకుంటారు, కానీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే గ్రేవీ కర్రీ కాబట్టి గుజ్జు వచ్చి బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుని కొంచెం అంత ఫ్రై చేసుకుంటే ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దాంట్లో ఫ్రై చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి కలర్ కోసం. అది యాంటీబయాటిక్గా కూడా మనకు ఉపయోగపడుతుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఆ బంగాళదుంప ముక్కలు మెత్తపడే వరకు కొంచెం సేపు మగ్గనిచ్చి అప్పుడు ఒక్క టమాటో ఒక టమాటో వేసుకున్నాను నేను. ఒక టమాటో వేసుకొని అది కూడా మగ్గే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. మెత్తగా అయిపోయే వరకు టమాటాను కూడా మగ్గనిచ్చేసుకోవాలి ఒకసారి. అలా మెత్తగా అయిన తర్వాత మనము రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను, రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. మీరు వండుకునే క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు అనేవి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుని బాగా చక్కగా మెత్తగా అయ్యే వరకు ఇదంతా ఉప్పు కారం కలిసే వరకు కలుపుకొని మనము ముక్క మెత్తపడడానికి వాటర్ అనేది ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని కొంచెంసేపు క్లోజ్ చేసి పెట్టుకుంటే, మూత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీ కోసం మనము కొబ్బరి, బాదం, సాజీరా, చెక్క, లవంగాలు, కొత్తిమీర అయితే నేను వేసుకున్నాను అనమాట. ఇదేంటంటే మిక్సీలో వేసుకొని గ్రేవీ లాగా తయారు చేసుకున్నాము. ఇదిగోండి, ఇలాగా గ్రేవీ చేసుకొని గ్రేవీ బాగా వస్తుంది. ఇలా అయితే టేస్ట్ కూడా ఉంటుంది. వేసేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు కాసేపు అయితే దీన్ని ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇలా ఉడికిన తర్వాత పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. కుర్మా కాబట్టి లాస్ట్లో కంపల్సరీ పెరుగు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. దీనిలో క్రీమ్ కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది. పెరుగు వేసాను నేను కాబట్టి గ్రేవీ సరిపోయింది, అవసరం లేదని ఆగిపోయాను అనమాట. ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గబెట్టేసుకొని దించేసుకున్నారంటే బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీలోకి ఎగ్స్ ఇలా ఫ్రై చేసుకుంటానండి నేను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా హాఫ్ ఎగ్ ఎగ్స్ బాయిల్ చేసేసుకుని హాఫ్ చేసేసుకుని కొంచెం నూనె వేసి ఫ్రై చేసుకుని ఉప్పు కారం మసాలా చిమ్మేసుకుని బిర్యానీలో కానీ వేటిలో అయినా నంచుకు తింటే బాగుంటుంది. పిల్లలు కూడా ఉప్పు కారం వేయటం వల్ల ఎగ్ అనేది లోపల స్మెల్ వస్తుంది కాబట్టి తినడానికి ఇష్టపడరు, ఇలా అయితే తినేస్తారు. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి కుర్మా అయితే రెడీ అయిపోయింది కదా, బిర్యానీలోకి చేశాను నేను. ఒకసారి కలిపి తిని చూద్దాము. అసలు చాలా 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 టేస్ట్గా ఉందండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching.